Hi friends, welcome to my channel Sumathi P mini vlogs. Please subscribe and support me friends. ఈరోజు నేను మేక కాళ్ళతో పాయ కర్రీ చేస్తున్నానండి. సింపుల్గా టేస్ట్గా ఎలా ఉండిద్దో చూపిస్తా పదండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అండ్ శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేక కాళ్ళు అండి, అవి చక్కగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. అండ్ రెండు ఆనియన్స్, ఒక టమాటో పేస్ట్లా చేసి పెట్టుకున్నాను. అండ్ టమా పచ్చిమిర్చి స్లైసెస్గా చేసి పెట్టుకున్నాను. అండ్ కరివేపాకు. ఇప్పుడు కుక్కర్ ప్యాన్ ఒకటి పెట్టుకున్నానండి. కుక్కర్లో సరిపడా ఆయిల్ వేసుకున్నాను. పాయా కర్రీకి కొంచెం ఆయిల్ పడుతుంది, అందుకని కొంచెం ఒకటి రెండు టేబుల్ స్పూన్లు వేసాను అనమాట ఎక్కువగా. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు బిర్యానీ లీఫ్లు కట్ చేసేసుకున్నాను. తర్వాత జీరా వేసాను, ఆవాలు కూడా వేసాను. అవి బాగా వేగాక నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అండ్ ఆనియన్ అండ్ ఒక టమాటో అది వేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అండ్ కొన్ని కరివేపాకు రెబ్బలు అది వేసిన తర్వాత కళ్ళుప్పు వేస్తున్నాను. ఎందుకంటే నేను అన్ని కర్రీస్లో కళ్ళుప్పే వేస్తాను మ్యాక్సిమము. ఓన్లీ ఫ్రైలకు మాత్రమే సాల్ట్ వాడతాను అనమాట. మామూలుగా వీటికైతే ఏ కర్రీస్కైనా నేను ఎక్కువ సా కళ్ళుప్పే వాడతాను అనమాట. తర్వాత ఉప్పు, పసుపు. కళ్ళుప్పు వేస్తేనే చాలా టేస్ట్ అనిపిస్తాయి నాకు కర్రీస్, అందుకని నేను కళ్ళుప్పే ప్రిపేర్ చేస్తాను. తర్వాత ఒక టేబుల్ ఒక స్పూనున్నర దాకా అల్లం పేస్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం. అది చిన్న స్పూన్ అని కొంచెం రెండు సార్లు వేసాను అంతే. రెండు టేబుల్ స్పూన్లు కారం వేసాను. ఇప్పుడు అదంతా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. నాకైతే మంచి అరోమా కూడా వచ్చిందనమాట. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఆ పచ్చివాసన అంతా పోయే వరకు మగ్గనివ్వాలి. అండ్ ఆయిల్ పైకి తేలేదాకా ఉంచాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి ఇదంతా, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. అల్లం పేస్ట్ వేసాం కదా, కొంచెం అడుగంటుతుంది. ఇప్పుడు ఆయిల్ పైకి తేలింది, చక్కగా మగ్గింది. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మేక కాళ్ళు ముక్కలు వేసేద్దాం. వేసిన తర్వాత ఆ మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు దాంట్లో కలతిప్పుకోవాలి. మసాలా అంతా అండ్ ఆ గ్రేవీ అంతా ముక్కలకు పట్టే వరకు, ఆయిల్ అంతా పట్టే వరకు కొంచెం సేపు మగ్గనివ్వాలి. చూసారా, అదంతా ఆ ముక్కలకు పట్టేసింది మసాలా గ్రేవీ అంతా. అండ్ ఆయిల్ పైకి తేలుతుంది కొంచెం కొంచెంగా.
ఇప్పుడు ఒకసారి కలతిప్పుకొని ఆయిల్ పైకి తేలింది చూడండి, బాగా మసాలా అంతా ముక్కలకు పట్టింది. ఇప్పుడు నేను ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ పోస్తున్నాను. మీరు ఇంకా కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు, ఎందుకంటే అది కొంచెం ఆరిన తర్వాత చిక్కబడుతుంది కాబట్టి నేను ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా వాటర్ పోసుకున్నాను. ఆ వాటర్ అంతా బాగా తెరిలేదాకా కొంచెం సేపు కొంచెం హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. కావాలంటే ఇంకొంచెం ఎక్కువ పోసుకోవచ్చు, ఏం కాదు, సూప్ లాగా అవుతుంది. నేను మంచం కొంచెం గ్రే గ్రేవీ లాగా చేయాలనుకున్నాను కాబట్టి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాను. ఇప్పుడు కలతిప్పుకొని ఒక ప్లేట్ పెట్టేసుకొని అవంతా బాగా తెరలే వరకు కొంచెం సేపు ఉడకనిద్దాం. ఇది సీక్రెట్ మసాలా మా ఇంట్లో తయారు చేసింది. నేను ఇది వేస్తే మీట్ మసాలా వేసే పని లేదనమాట. ఇది నేను అన్ని కూరల్లో ఇదే వాడతాను. ఇది కావాలంటే రెసిపీ తర్వాత చేసి పెడతాను, ఈ మసాలా పొడి ఎలా తయారు చేయాలనేది. ఇది వేస్తే ఇంక వేరే మీట్ మసాలా వేసే పని ఉండదు. నేను ఇదే ప్రిపేర్ చేసుకొని ఇంట్లో పెట్టుకుంటాను, కావాల్సినప్పుడల్లా నాన్ వెజ్ కూరల్లో వేసుకుంటాను అనమాట. ఇది ఎలా తయారు చేస్తానంటే మీరు అడగొచ్చు కామెంట్లో, పెడతా చేస్తాను. అది కొంచెం సేపు ఆ వాటర్ అంతా బాగా మరిగే వరకు కొంచెంసేపు పొయ్యి మీద పెట్టి ఉడకనిచ్చానండి. ఇప్పుడు మనం ప్రెషర్కి ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుందాం. దగ్గర దగ్గర పది విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి, ఎందుకంటే ఆ బోన్స్ బాగా మంచిగా ఉడకాలి కాబట్టి పది విజిల్స్ వచ్చేదాకా, నేనైతే పది విజిల్స్ వచ్చేదాకా ఉంచానండి. బాగా అయిపోయింది. ప్రెషర్ అంతా అయిపోయేదాకా ఉంచాలి, ముందే తీసేయొద్దు. ప్రెషర్ అంతా అయిపోయేదాకా కొంచెం చల్లబారేదాకా ఉంచాలి. చూసారు కదా, ప్రెషర్ అంతా అయిపోయేదాకా మూత తీస్తే ఎంత బాగుందో, చక్కగా ఆయిల్ పైకి తేలి చాలా బాగా ఉడికింది, బాగా కుక్ అయింది. బోన్ కూడా, ఆ కండపాటు కూడా, బోన్ మీద ఉన్న కండపాటు కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనిచ్చి దాంట్లో కొంచెం కొబ్బరి పొడి అండ్ గరం మసాలా అండ్ కొత్తిమీర వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసింది కొంచెం స్కిప్ అయిందండి, మీరైతే వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు కొబ్బరి కొబ్బరి పౌడర్ అండ్ కొత్తిమీర వేసుకొని ఇట్లా గార్నిష్ చేసుకోవటమే. ఇంకొక టూ మినిట్స్ దాకా ఉడకనిస్తే చాలు. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలి బాగా చిక్కగా గ్రేవీ గ్రేవీ లాగా తయారయ్యి అండ్ మంచి కొత్తిమీర అరోమాతో బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Bye friends. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ పాయా కర్రీ. ఓకేనా friends, bye. Thanks for watching.